Hi friends, welcome back to our channel. నేను మీ రంజిత్. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ ఒకసారి చూద్దాం. ఎడ్సెట్ సెకండ్ ఫేజ్లో ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది మందికి సీట్లు. బీఈడి కోర్సులో అడ్మిషన్ల కోసం నిర్వహించిన ఎడ్సెట్ సెకండ్ ఫేజ్ సీట్ల అలాట్మెంట్ ప్రక్రియ ముగిసింది. రెండో విడతలో తొమ్మిది వేల ఆరు వందల పదహారు సీట్లు అందుబాటులో ఉండగా పదకొండు వేల ఎనభై ఏడు మంది వెబ్ ఆప్షన్లు ఇచ్చారు. దీంట్లో ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది మందికి సీట్లు అలాట్ చేసినట్లు అడ్మిషన్ల కన్వీనర్ రమేష్ బాబు తెలిపారు. ఫస్ట్ ఫేజ్లో తొమ్మిది వేల ఎనిమిది వందల పదిహేడు మందికి సీట్లు అలాట్ అయితే నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఒక్క మంది మాత్రమే కాలేజీలో రిపోర్ట్ చేశారు. సెకండ్ ఫేజ్లో సీట్లు అలాట్ అయిన విద్యార్థులు ఈ నెల ముప్పైలోగా కాలేజీలో రిపోర్ట్ చేయాలని రమేష్ బాబు సూచించారు. మరొక అప్డేట్ వచ్చేసి ముప్పై నుంచి ICET special phase counselling. M B A, M C A కోర్సుల్లో ప్రవేశాల కోసం ICET స్పెషల్ పేజ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ను అధికారులు రిలీజ్ చేశారు. ఈ నెల ముప్పై నుంచి వచ్చే నెల ఏడు వరకు కౌన్సిలింగ్ ప్రాసెస్ ఉంటుందని తెలిపారు. ముప్పైన ఆన్లైన్ రిజిస్ట్రేషన్, సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కోసం స్లాట్ బుకింగ్ ప్రక్రియ ఉంటుందని, అక్టోబర్ ఒకటిన సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ఉంటుందని టెక్నికల్ ఎడ్యుకేషన్ కమిషనర్ శ్రీ దేవసేన తెలిపారు. అక్టోబర్ ఒకటి, రెండు తేదీల్లో వెబ్ ఆప్షన్ల ప్రక్రియ ఉంటుందని, నాలుగున సీట్ల అలాట్మెంట్ ఉంటుందని చెప్పారు. సీట్లు పొందిన అభ్యర్థులు ఐదులోపు ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలని, ఏడవ తేదీలోగా కాలేజీలో రిపోర్టింగ్ చేయాలని సూచించారు. మరొక అప్డేట్ వచ్చేసి మూడు, నాలుగు తేదీల్లో తెలుగు యూనివర్సిటీలో ప్రవేశ పరీక్షలు. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి వివిధ కోర్సుల్లో ప్రవేశాలకు అక్టోబర్ మూడు, నాలుగు తేదీల్లో ప్రవేశ పరీక్షలు నిర్వహించినట్లు యూనివర్సిటీ రిజిస్ట్రార్ ఆచార్య బట్టు రమేష్ శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. శనివారం నుంచి యూనివర్సిటీ వెబ్సైట్లో హాల్ టికెట్లు అందుబాటులో ఉంటాయని తెలిపారు. Thank you friends.